సో మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఒక్కసారిగా భారీగా బదిలీలు అయితే జరిగినాయి. ఇప్పుడే మనకి ఏపీలో భారీగా బదిలీలు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూసుకున్నట్లయితే ఒక్కసారిగా భారీగా బదిలీలు చేస్తూ కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్లో భారీగా ఐఏఎస్ అధికారులు బదిలీ అయ్యారు. 19 మంది ఐఏఎస్లు బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి గారు ఎవరైతే నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఉన్నారో ఆయన ఉత్తర్వులు అయితే జారీ చేశారు. వీరితో పాటు ఇద్దరు ఐపీఎస్ అధికారులు కూడా బదిలీ అయ్యారు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా హరీష్ కుమార్ గుప్తా, హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా కుమార్ విశ్వజిత్ నియమితులయ్యారు. ఇక జి అనంతరాము అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. ఆర్పి సిసోడియా గారు స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ కార్యదర్శిగా పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జి విజయలక్ష్మి గారికి సిసిఎల్ఏ చీఫ్ కమిషనర్గా బాధ్యతలు అయితే ఇస్తున్నారు. కాంతిలాల్ దండే R&Bకి సంబంధించి ముఖ్య కార్యదర్శిగా అయితే బదిలీ అయితే అయ్యారనమాట. ఇక సురేష్ కుమార్ గారు పెట్టుబడులు మౌలిక సదుపాయాలకు సంబంధించి కార్యదర్శి అనమాట ఈయన. ఇక సురేష్ కుమార్ గ్రామ వార్డు సచివాలయం పూర్తి అదనపు బాధ్యతలు అయితే ఇచ్చారు. జిఏడి కార్యదర్శిగా సురేష్ అదనపు బాధ్యతలు అయితే ఉన్నాయి సురేష్ గారికి. ఇక సౌరభ్ కుమార్ అదేవిధంగా IT శాఖ ఆర్టీజీఎస్ కార్యదర్శిగా బాధ్యతలు అయితే చూస్తూ ఉన్నారు. యువరాజు గారు అయితే పరిశ్రమలు వాణిజ్యం ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ చూస్తున్నారు కార్యదర్శి కింద. హర్షవర్ధన్ గారు మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శిగా బాధ్యతలు అయితే మార్చడం జరిగింది. పి భాస్కర్ గారికి సంబంధించి వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ కార్యదర్శిగా అయితే ఇచ్చారు. అదేవిధంగా మనకి పి భాస్కర్ గారికి ఈడబ్ల్యూఎస్ జిఏడి సర్వీసెస్ అదనపు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. కె కన్నబాబు గారికి సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శికి ఇచ్చారు. గిరిజన సంక్షేమ పంచాయతీరాజ్ శాఖ కమిషనర్గా కూడా బాధ్యతలు అయితే ఇచ్చారు. విజయ్ చంద్ గారికి పర్యాటక శాఖ కార్యదర్శిగా బదిలీ చేశారు. వివేక్ యాదవ్కు యువజన సర్వీసు క్రీడల మంత్రిత్వ శాఖకు సంబంధించి కార్యదర్శికి ఇచ్చారన్నమాట. ఇక సూర్యకుమారి మహిళా శిశు సంక్షేమ శాఖ దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యదర్శిగా బదిలీ చేశారు. ఇక ఇక్కడ సి శ్రీధర్ గారిని అయితే ఇండస్ట్రియల్ డైరెక్టర్గా అయితే బాధ్యతలు అయితే ఇచ్చారు. జె నివాస్ గారికి ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శిగా పోస్టింగ్ ఇచ్చారు. విజయ రామరాజు గారికి పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్గా పోస్టింగ్ ఇచ్చారు. హిమాంశు శుక్లా సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఢిల్లీరావు గారికి వ్యవసాయ శాఖ డైరెక్టర్గా పోస్టింగ్ ఇచ్చారు. వ్యవసాయ శాఖ నుంచి హరికిరణ్ బదిలీ అయితే చేశారు. ఇక గిరిజాశంకర్ గారికి ఆర్థిక శాఖ నుంచి రిలీవ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే వచ్చినాయి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి అందరికీ, ఎందుకంటే వేగంగా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తుంటాను ఎప్పటికప్పుడు.